స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఎనిమిదేళ్ళు గడుస్తున్న అమ్మాయిల జీవితాలకు భద్రత కరువైందని వాపోయారు ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు విజయ కలకత్తాలో వైద్య విద్యార్థినిపై అత్యాచారాన్ని ఖండిస్తూ ప్రగతిశీల మహిళా సంఘం పిఓడబ్ల్యూ ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు జిల్లా కమిటీల ఆధ్వర్యంలో నారాయణపేట జిల్లా కేంద్రంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా పిఓడబ్ల్యూ రాష్ట్ర ఉపాధ్యక్షరాలు విజయ జిల్లా కార్యదర్శి సౌజన్య పిడిఎస్ జిల్లా అధ్యక్షులు సాయి మాట్లాడారు ఎంత కారణం అంటే ఒక కళాకారులో అది సెమినార్లో ఉన్నటువంటి అమ్మాయి పైన అత్యాచారం చేసి అన్ని తెలుసుకున్నటువంటి సందర్భాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి కార్యక్రమం ఏదైనా కావచ్చు లేకపోతే ఏదైతే కావచ్చు వాళ్ళు కూడా కుత్యమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు అక్కడ ఉన్నారు అమ్మాయి పైన అత్యాచారం చేసి ఆమెను అన్ని తెలుసులో నార్మల్ నార్మల్గా డెత్ అయింది మృతి చెంది ఆ దిగ్బాడు తీసుకోవాల్సిందిగా వాళ్ళు కోరితే అమ్మాయి తల్లిదండ్రులు ఇది అమ్మాలతో మృతి కాదు లేదా నాటి కూడా కాదు మా అమ్మాయి పైన జరిగింది మా అమ్మాయి పైన అనేక అరకలు ఉన్నాయి ప్రైవేట్ పాటల్లో ఇబ్బంది అడిగినాయి ఇట్లాంటి పరిస్థితుల్లో మా అమ్మాయి పెడుతూ వెళ్ళి చాలా ఆయన మతలో ఉన్నాడు వాడు నిన్నక ఆయన మతం ఉన్నటువంటి పరిస్థితిలో నేను లోపలికి వెళ్ళిన అమ్మాయి నాకు సహకరించలేదు కాబట్టి నేను హత్యాచారం చేసి హత్య చేసినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి వాడు బహిరంగంగా చెప్పినటువంటి పరిస్థితి ఉంది అంటే ఈ దేశంలో ఆడపిల్లలకి ఎలాంటి రక్షణ ఉంది అని చెప్పి సందర్భంగా మనం అర్థం చేసుకోవచ్చు ఒక మెడికల్ స్టూడెంట్ అది పీజీ స్టూడెంట్ అంటే ఆ అమ్మాయి కొంతమంది రెండు కోట్ల వాల్యూ కలిగినటువంటి తొంభై ఈ పీజీ చేస్తున్నటువంటి పీజీ చేస్తున్నటువంటి పరిస్థితి ఒక ప్రభుత్వం ఒకవేళ గవర్నమెంట్ సీట్ వస్తే లేదా అమ్మాయి వాళ్ళు కనుక ప్రైవేట్ అది గవర్నమెంట్ కాలేదు కాబట్టి అమ్మాయి కష్టపడే కారించినటువంటి సీటు ఉంటుంది కాబట్టి ఈ రోజు ఆ అమ్మాయి పరిస్థితి ఎంత దారుణంగా ఉంది మొన్న ముందు థౌజండ్ మాట్లాడినట్టుగా రేపటికి ఈ దేశానికి ప్రతంగా వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అయిపోతున్నటువంటి సందర్భంలో మనం అర్పణంగా ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా చాలా స్వేచ్ఛగా చాలా ప్రజాస్వామ్యంగా ఉన్నారని చెప్పి మనం వేదికలకి మాట్లాడుకుంటున్నాం ఆ రోజు నరేంద్ర ఏమని కలుగుతున్నారు ఈ భారతదేశానికి స్వతంత్రం అంటే అర్ధరాత్రి ఆడపిల్లలు రోడ్ల పైన తిరిగి క్షేమంగా ఇంటికి వచ్చిన రోజు ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చేసిన మనం భావించాలని చెప్పి ఆ రోజు మహనీయులు కలగదన్నారు ఈ రోజు డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతుంది అర్ధరాత్రి కాదు కొత్త పగులు కోట పైన నడుస్తున్నటువంటి అమ్మాయిల పైన అత్యాచారాలు జరుగుతున్నాయి హత్యలు జరుగుతున్నాయి అంటే ఈ దేశానికి కొంత ముఖ్యంగా ఆలయాన్ని కూడా మనం ఇంత కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతనే ఉంది ఒక వైద్యం లో ఉన్నటువంటి అమ్మాయి కాబోయే డాక్టర్ జూనియర్ డాక్టర్ అంటే ఆ కేసు వెంటనే ఈఏీ అప్పయించాలి మొత్తం పేపర్స్ కూడా వాళ్ళకు అప్పయించాలి వెంటనే ఆ కేసు నిన్న చేపట్టాలి అని చెప్పి ఈరోజు కోర్టు జోక్యం చేసుకొని అక్కడ ఉన్నటువంటి పోలీసు యంత్రాంగానికి విచారణ చేయడం అని జరిగింది అనంటే ఈరోజు కోర్టు జోక్యం చేసుకుంటే తప్ప అక్కడ ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ ప్రజల లేదా అట్లాంటి కేసులు ఎప్పట్లా ఇది ఇక ఉండలేదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం ఈరోజు అమ్మాయిల పైన అత్యాచారాలు లేదా హత్యలు ఇవల్ల జరగడానికి మూల కారణాలు ఏంటని చెప్పి కూడా మనం పరిశీలిస్తే ఈ దేశంలో అమ్మాయిపై అత్యాచారం జరిగితే అక్కడ ఉండే అంటే కళాశాల ప్రిన్సిపాల్ కానీ కరెస్పాండెంట్ కానీ వాళ్ళు కూడా ఇంకా సరైన సమయంలో స్పందించకపోవడం వల్ల లేదా కనీసం అక్కడ ఉండేటటువంటి అధికార యత్కం స్పందించకపోవడం అంటే ఎంత దుర్మార్గమో విద్యార్థిగా మనం ఆలోచన అవసరం ఉన్నది ఇందాక అక్క చెప్పింది ఈ దేశంలో కనీసం కనీసం ఎక్కడున్నాడో మనిషికి కష్టం వస్తే ఒక బండరాయి మొక్కేటటువంటి మనిషి ఈరోజు మనిషికి ఆరోగ్య రీత్యా అనారోగ్య రీత్యా ఏవైనా సమస్యలు వస్తాయి ఈరోజు హాస్పిటల్ వైద్యం వైపు చూసేటటువంటి పరిస్థితి ఉంది అట్లా ఆ మెడికల్ విద్యార్థి పైన దాడి దాదాపు నాలుగైదు రోజులు రాష్ట్ర వ్యాప్తంగా బాధ్యత గల సంఘాలన్నీ కూడా హింస వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి దేశంలో ఉంది లేదా అట్లాగే వైద్య అంటే వైద్యం అందించినటువంటి అట్లాంటి వైద్యులు వైద్య కళాశాలలు లేదా కొంత జూనియర్ డాక్టర్లు కూడా ఈరోజు వాళ్ళ కూడా పరిష్కరించినటువంటి పరిస్థితి ఈ రోజు మనకు కనిపిస్తా ఉంది కాబట్టి ఈ రోజు ఈ దేశంలో చిన్న పిల్లల నుంచి పండు దాకా అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి దాడులు జరుగుతూ ఉన్నాయి ఈ ప్రభుత్వాలు ఎందుకు మనము విద్యార్థులుగా స్పష్టంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ఈ పాలక వర్గాలు ఉన్నాను వైపే డబ్బులున్నాను వైపే ఉన్నటువంటి అట్లాంటి వాళ్ళ వైపే నిలబడేటటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది కనీసం అమ్మాయి పైన అత్యాచారం జరిగి అమ్మాయి నాలుగైదు రోజులుగా వస్తా ఉన్నా ఇప్పటికీ కేంద్ర వైద్య శాఖ మంత్రి ఆయన నిన్న స్పందించినటువంటి పరిస్థితి అంటే వీళ్లకు ఆడపిల్ల అత్యాచారాలు దాడులు తిట్టే కనీసం తక్షణమే అమ్మాయి కు అమ్మాయికి న్యాయం చేయాలి అంతా చేయకపోతే ఇతర ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున సందర్భంగా తెలియస్తూ కార్యక్రమం వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియస్తూ కార్యక్రమాన్ని A muito कार्यक्रमంలో పిఓడబ్ల్యూపిఎస్ జిల్లా ఆయన సత్యమ్మ భారతమ్మ కళావతి వెంకటేష్ గౌస్ నవీన నరవణ గారు మాట్లాడుతున్నారు లక్ష్మి నావిక రాజు ప్రశాంత్ పాల్గొన్నారు